జీవితంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా చాలా బాధలు పడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతి చిన్న సమస్యకు పరిష్కారం డబ్బే. ఈ లోకంలో డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎంతో కష్టపడి పనిచేసేది డబ్బు కోసమే. పైగా ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం దక్కుతుంది. డబ్బు ఉంటే అందరూ మనవాళ్లే. డబ్బు మనుషుల్ని కలుపుతుంది. అదే డబ్బుకు విడగొట్టే శక్తి కూడా చాలా ఉన్నది అని చెప్పవచ్చు. డబ్బు సంపాదించాలనే తపనతో చాలామంది రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది విషయాలలో ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు మాత్రం నిలకడగా ఉండదు. అవసరానికి డబ్బులు లేకపోవటంతో అప్పులు చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళు ప్రతి ఒక్కరోజు కష్టపడుతూనే ఉంటారు. క్షణం తీరిక ఉండదు, పైసా ఆదాయం ఉండదు అన్నట్లుగా ఉంటుంది వీరి పరిస్థితి. ఇలా ఎంతగానో శ్రమపడుతూ ఉన్నా సరే ఇంట్లో డబ్బు స్థిరంగా నిలకడగా ఉండటం లేదని బాధపడుతున్న వారు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో డబ్బు స్థిరంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో మనం కూడా తెలుసుకొని ఇంట్లో డబ్బు స్థిరంగా నిలకడగా ఉండేలా మనం కూడా ప్రయత్నిద్దాం. భగవంతుణ్ణి ఆరాధించే పలు విధానాలలో చాలా ముఖ్యమైనది, అందరూ సులభంగా చేయగలిగినది జపం. ఏదో మొక్కుబడిగా కాకుండా ఒక నియమం ప్రకారం జపం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చునని శాస్త్రాలు చెప్తున్నాయి. వాచికము, ఉపాంశువు, మానసికము అనే మూడు విధానాలలో జపం చేయవచ్చు. బయటికి వినిపించే విధంగా భగవంతుణ్ణి స్మరిస్తే దాన్ని వాచికము అని, శబ్దాలేవీ రాకుండా కేవలం పెదవులు కదుపుతూ నాలికతో చేసే జపాన్ని ఉపాంశువు అని అంటారు. నాలుక పెదవులు రెండూ కదపకుండా నిశ్శబ్దంగా మౌనంగా మనసు లోపలే చేసే జపాన్ని మానసికము అంటారు. జపమాలలోని పూసలు ఖచ్చితంగా నూట ఎనిమిది ఉండేలా చూసుకోవాలి. జపమాల యొక్క రెండు కొసలను కలిపే పూసను సుమేరు పూస అంటారు. జపము చేసేటప్పుడు జపమాల కనిపించకుండా దానిపైన ఒక పొడి వస్త్రాన్ని కప్పాలి. జపమాలను మధ్య వేలితో నుండి చూపుడు వేలును ఉపయోగించకుండా బ్రొటన వేలితో పూసలను లెక్కించాలి. సుమేరు పూసను దాటి ముందుకు పోకుండా మాలను వెనకకు త్రిప్పి జపం చేయాలి. మీ ఇంట్లో మీరు సంపాదించిన డబ్బు నిలకడగా ఉండడానికి మీరు చేయవలసినది మంత్రజపం. ఏ మంత్రాలను జపించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఇష్టం వచ్చిన భగవంతుడి మంత్రాన్ని స్మరించవచ్చు.
Lakshmi అష్టోత్తరం, విష్ణు సహస్రనామం, శివనామాలు ఇలా మీకు వచ్చినవన్నీ ఏవైనా సరే జపించవచ్చు. అయితే Lakshmi అష్టోత్తరం చదువుతున్నప్పుడు మీరు విష్ణువును కూడా పక్కన ఉన్నాడని తలిచి స్మరించాలి. అదేవిధంగా శివనామ స్మరణ చేస్తున్నప్పుడు పార్వతీదేవిని తలుచుకుంటూ స్మరించాలి. ఈ మంత్ర జపం తులసి మాలతో లేదా తామర మాలతో చేయటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన లక్ష్మీనారాయణులు శివ పార్వతుల అనుగ్రహంతో మీ సంపాదన ఇంట్లో నిలకడగా ఉండటంతో ధనానికి లోటు లేకుండా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.